మూడో దినం తిరిగి లేచిండు మన కోసమే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకంటే చనిపోయిన తర్వాత ఎలా అయితే పుట్టినప్పుడు ఈ లోకంలో మనం జీవిస్తాం, ఈ లోకంలోనే జీవిస్తాం. ఒకవేళ చనిపోయిన తర్వాత కూడా మనం ఎక్కడ పోతాం, అది ఇంకొకటి ఉంది. అందుకే యేసయ్య మనందరికీ ఏ ఆత్మ కూడా, ఒక్క మనిషి కూడా నరకానికి పోవద్దు, ఒక్క మనిషి కూడా నరకానికి పోవద్దనే ఈ లోకానికి యేసయ్య వచ్చిండు. ఎందుకంటే వాక్యంలో ఉంది, మార్గము సత్యము జీవము నేనే అయి ఉన్నాను. ఎలా ఒకవేళ మనము నమ్మితే ఆయన యేసయ్య ఈ లోకానికి మన కోసమే వచ్చిండు అంటే అప్పుడే మనము రక్షణ పొందుతాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, రోమా 10 అధ్యాయంలో ఏం రాయబడిందంటే, ఒకవేళ నువ్వు విశ్వాసం ఉంచితే యేసయ్య నా రక్షకుడు అని నీ నోటితో ఒప్పుకుంటే, యేసయ్య నా పాపాల కోసమే ఆయన చనిపోయినాడు అని ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకుంటే, ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకుంటావు యేసయ్య నా కోసమే రక్తాన్ని కార్చిండు అంటే నీ నోటితో ఎప్పుడైతే ఒప్పుకుంటావు, నీ నోటితో ఎప్పుడైతే ఒప్పుకుంటావు ఆయన నాకు వచ్చే శిక్ష ఆయన మీద భరించి తీసుకున్నాడు అని ఎప్పుడైతే నీ నోటితో ఒప్పుకుంటావు అప్పుడే నువ్వు రక్షణ పొందుతావు. ఎప్పుడైతే ఈ ప్రార్థన మనం చేస్తావు, ప్రభువా నువ్వు నా కోసమే లోకానికి వచ్చినావు, నా కోసమే రక్తాన్ని కార్చినావు, నా కోసమే బలి అయినావు, నా పాపాలని నీ మీద మోసేసుకున్నావు, అన్నీ తీసుకున్నావు నువ్వు అని, నా కోసమే అని ఎప్పుడైతే మనం నాలుకతో మనం నోరుతో మనం ఒప్పుకుంటామో యేసయ్య మన పాపాల్ని క్షమిస్తాడు, పరిశుద్ధంగా చేస్తాడు, నీతిమంతుడుగా చేస్తాడు. ఒకప్పుడు మనం చనిపోయినా కూడా ఆయనతో పాటు యుగ యుగాని వరకు ఆయనతో ఉంటాం, నిత్య జీవితానికి వారసుడు అయిపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒక్క ప్రాణం కూడా నశించిపోవడానికి యేసయ్యకి ఇష్టం లేదు. ఈరోజు యేసయ్య నిన్ను నన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ లోకంలో రాజాది రాజా, ప్రభువుకు ప్రభు, పరలోకంలో ఆయన సింహాసనం ఉంది. ఆయన అది అంతా వదిలేసి ఈ లోకంలోకి నీ కోసం నా కోసమే వచ్చేసిండు అంటే నిన్ను నన్ను ఆయన ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన ప్రేమ మన మీద ఎంత ఉంది అంటే ఆయన ప్రాణాన్ని కూడా మన కోసము ఇచ్చేసినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పాపాలు క్షమించబడ్డాయా? నువ్వు నీ నోరుతో ఒప్పుకున్నావా నేను పాపిని అని? యేసయ్య ఈ లోకంలో నా కోసమే వచ్చిండు అని నువ్వు నమ్ముతున్నావా? ఒకవేళ నమ్మినట్టుగా అయితే మోకరించి ప్రార్థన చేయాలా, ప్రభా నన్ను క్షమించు, నేను పాపిని, చాలా పాపాలు చేసుకుంటూ వస్తున్నాను, పాపం చేసినప్పుడు అసలు భయపడతలేను నేను ప్రభా, నన్ను దయచేసి క్షమించు ప్రభా, నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధి చెయ్యని ఒక్క ప్రార్థన చేస్తే యేసయ్య మన పాపాలని క్షమిస్తాడు, శుద్ధి చేస్తాడు. తర్వాత చనిపోయిన తర్వాత కూడా మనము నిత్య జీవితానికి వారసుడైపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ప్రతి ఒక్క మనిషి ఈ లోకంలో పుట్టడం అది ఎంతో నిజం. పుట్టినప్పుడు ఈ లోకంలోనే బతకడం కూడా ఎంతో నిజం. కానీ తర్వాత ఏదో ఒక రోజు చావడం కూడా ఎంతో నిజం. ఈ లోకంలో పుట్టినప్పుడు ఈ లోకంలోనే బతుకుతాం, చనిపోయిన తర్వాత మనం ఎక్కడ పోతాం? రెండే ఉన్నాయి, ఒకటి పరలోకం, ఒకటి పాతాళం. పాపంలో జీవిస్తే, పాపంలోనే జీవిస్తే, పాపమే చేసుకుంటూ ఉంటే ఒకరోజు చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఒకవేళ నువ్వు కూడా పాపం చేసినట్టుగా అయితే, పాపంలోనే జీవిస్తున్నట్టుగా అయితే ఈరోజు యేసయ్య నీకు నాకు అవకాశం ఇస్తున్నాడు. యేసయ్య నీ కోసం నా కోసమే ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు. యేసయ్య నీ కోసం నా కోసమే ఆయన బలి అయినాడు. నీ పాపాలు నా పాపాలు ఆయన మీద వేసుకున్నాడు. ఎందుకు? ఎందుకంటే నిత్య జీవితానికి వారసుడు చేయడానికి. మోకరించి మన నోరుతో మనం ఎప్పుడైతే ఒప్పుకుంటాం, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నేను నమ్ముతున్నాను నువ్వు నా కోసమే ఈ లోకానికి వచ్చినావు, నా కోసమే ప్రాణం ఇచ్చినావు, నా కోసమే రక్తం కార్చినావు, నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి ప్రభువా నువ్వు ఈ లోకానికి వచ్చినావు కదా ప్రభువా. ఎప్పుడైతే మనం ఈ ప్రార్థన చేసుకుంటాం, ఒప్పుకుంటాం, యేసయ్య వెంటనే క్షమిస్తాడు, నీతిమంతుడుగా నీకు నాకు చేస్తాడు. యేసయ్య ఈ Good Friday రోజు నీ కోసం నా కోసం ప్రాణం ఎందుకు ఇచ్చిండు అంటే మనకి నిత్య జీవితానికి వారసుడు చేయడానికి. అందుకే మనం Good Friday అంటాం, ఎందుకంటే ఇది నాకు నీకు నాకు ఒక గుడ్ న్యూస్ ఇది. God bless you.